నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. మీ సమస్య పరిష్కార బాధ్యత తనదేనన్న ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజల బాగోగుల కోసం ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తానని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తుని మండలంలోని చేపూరు, కుమ్మరిలోవ, పోలవరం నిర్వాసితులకు నివాస స్థలాల పట్టాలు పంపిణీ చేసిన ఆమె మీ అందరి శ్రేయస్సు కోసం పట్టుదలతో పనిచేస్తానన్నారు. సమస్య ఏదైనా పరిష్కార బాధ్యత తనదేనన్నారు యనమల దివ్య.
గత ప్రభుత్వ హయాంలో పోలవరం నిర్వాసితుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు అయింది. రిపీట్, అక్కడే అన్నట్టు అయింది. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో కుమ్మరిలోవ, చేపూరు నిర్వాసితుల గోడు విన్న యనమల దివ్య ప్రజా ఆదరణతో ఎమ్మెల్యేగా గెలుపొంది ఒక్కొక్క సమస్యను గట్టెక్కిస్తున్నారు. సుదీర్ఘకాలంగా నలుగుతూ వచ్చిన పోలవరం నిర్వాసితుల పునరావాస ప్యాకేజ్ ఫైలు దుమ్ము దులిపిన ఎమ్మెల్యే నిర్వాసితుల సమస్య పరిష్కరించాలని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లారు. సరైన సమయంలో నిర్వాసితులకు యనమల దివ్య న్యాయం చేశారు. పోలవరం కాలువ వల్ల ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయం చూపించారు. ఒక్కొక్కరికి ఐదు సెంట్ల చొప్పున నివాస స్థలాలను ఎమ్మెల్యే మంజూరు చేయించారు. అన్ని అధికార లాంఛనాలు పూర్తి కావడంతో ఇవాళ పట్టాల పంపిణీ ఇవాళ పట్టాల పంపిణీ ప్రక్రియను తహసీల్దార్ ప్రసాదరావు పూర్తి చేశారు. అతిథి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్య అతిథిగా విచ్చేయగా అతిథులుగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్, సీనియర్ నేత యనమల రాజేష్ హాజరయ్యారు. కుమ్మరిలోవ, చేపూరు గ్రామాలకు చెందిన నాలుగు వందల డెబ్బై రెండు మందికి పట్టాలు అందజేసిన ఎమ్మెల్యే యనమల మీ అందరి సంక్షేమమే తన లక్ష్యమని, సమస్య ఏదైనా సాధ్యాసాధ్యాలు పరిశీలించిన పరిశీలించిన తర్వాత పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతమనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, పరవాడ తాతబాబు, జక్కాన రామునాయుడు, పోతల రాంబాబు, గేదెల కృష్ణమూర్తిరెడ్డి, అప్పారావు, జక్కాన గంగరాజు, జి హేమంత్, సింగంపల్లి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మీకు పోయిన పది సంవత్సరాలుగా అసలు ఇది జరగనే జరగలేదు. ఇప్పుడు మీకు మేము టేకప్ చేసి మీకు మీకు తగిన న్యాయం జరగాలని చూసి మేము టేకప్ చేసి వచ్చిన వేయడానికే మీకు ఇంత ప్రాఫిట్ మేము చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా మా మీద నమ్మకం పెట్టుకోవాలి. మేము మీకోసమే మేము ఈ పొజిషన్ లో ఉన్నాం. మీ తరపున మేము గవర్నమెంట్ గవర్నమెంట్ తరపున మాట్లాడుతున్నాం. మీరు ఏదైతే అడిగారో ఎలక్ట్రికల్ వాటర్ లైన్ మీరు అడిగిన అన్ని చిన్న చిన్న కోరికలే, వాస్తవంగా అవన్నీ కావాల్సినవి అడిగారు కాబట్టి మేము తప్పకుండా మాట్లాడి అవన్నీ కూడా తీరుస్తాము. వాటర్ లైన్ ఏదైతే ఉందో, మళ్ళీ ఎవరైతే అర్హులు అర్హతలు వాళ్ళ వాళ్ళ భూమి అయితే ఏదైతే ఉందో, ఇంకొకటి ఏంటంటే నాలుగోది ఇరవై రెండు పేర్లు ఏవైతే ఉందో అవన్నీ కూడా మీరు బాగుండాలని మేము ఒకే ఒక కోరిక కోరికతో ఉన్నాము. మీ మీ క్షేమమే మా సేఫ్టీ. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మా మీద నమ్మకం ఉంచుకొని మీకు మేము జరిగే పనే మేము చేస్తాము. ఇప్పటికే మీరు తేడా చూడు చూసుండొచ్చు, వచ్చే సంవత్సరంలో మీరు తేడా చూడు చూసుండొచ్చు గత పాలకులకి ఇప్పటికి ఎలా ఉందో. కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, మీకోసం మేము కష్టపడతాం. ఎలా అయినా సరే మా మీద ఒక నమ్మకం ఉంచుకోండి చాలు.
మరి తుని మండలం కుమ్మరిలోవ గ్రామంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజున ఎవరైతే పోలవరం కాలంలో ఇల్లు కోల్పోయి భూములు కోల్పోయి ఎవరైతే ఉన్నారో వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ప్రారంభించడం, మరి అది గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఫైవ్ ఇయర్స్లో కూడా అది ముందుకెళ్ళకపోవడం, మరలా ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రజలకు న్యాయం జరగాలి, పోలవరం కాలువ పూర్తవ్వాలని గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఈ సందర్భంలో ఈ కుమ్మరిలోవలో ఉన్నటువంటి సుమారు నాలుగు వందల ఎనభై రెండు మంది ఇల్లు కోల్పోవడం, అలాగే రైతులు భూములు కోల్పోవడం అన్నటువంటి వారికి మరి ఈ రోజున సుమారు ఎవరైతే కుమ్మరిలోవలో రైతులు భూములు కోల్పోతున్నారో వాళ్ళకి ఇక్కడ ఇంకా హైవే దగ్గరలో లావకొత్తూరు గ్రామంలో కూడా భూమికి భూమి ఎవరైతే ఎకరం పోతే ఎకరం, రెండు ఎకరాలు పోతే రెండు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అక్కడ భూమి కంటే కూడా ఇక్కడ ఎక్కువ ఖరీదైన భూమి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి అంతటి కారణం ఏంటంటే నూతనంగా ఎన్నికైనటువంటి యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు, అలాగే ఎవరైతే ఎలక్షన్ ప్రచారంలో కుమ్మరిలోవ గ్రామంలోకి వెళ్ళినప్పుడు కూడా యనమల రామకృష్ణుడు గారు అవనివ్వండి, యనమల దివ్య గారు అవనివ్వండి, ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారంగా ఈ రోజున ఇక్కడ తునిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరిని గుర్తించి అర్హులైన వారిని అందరినీ గుర్తించడం, ఆర్డీఓ గారికి అలాగే ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు కూడా ఎంక్వైరీ చేయడం, అలాగే మరి మరొకసారి ఏంటంటే మరి ముఖ్యంగా మనకి జిల్లాకి కాకినాడ జిల్లాకి చాలా మంచి కలెక్టర్ గారు వచ్చారు కాబట్టి ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకుని ఎవ్వరు ఏ నిరుపేద కూడా అన్యాయం అవ్వకూడదు, ఎవరికి ఏ ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో కలెక్టర్ గారు కూడా వెంట వెంటనే ప్రతి విషయాన్ని కోరిన విషయాన్ని వెంట వెంటనే పరిష్కరించడం, అందులో భాగంగానే సుమారు దుద్దుల్లోలో ఉన్నటువంటి అక్కడ స్థలాల వారికి ఇక్కడ వారికి కూడా సుమారు సుమారు తొమ్మిది లక్షల చిల్లర ఒక్కొక్కరికి ప్యాకేజీలు వేయడం, అలాగే అప్పుడు గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మూడే సెంట్లు నిర్ణయిస్తే ఈ రోజు మూడే సెంట్లు సరిపోదు, నిరుపేదలకి చాలా బాగుండాలి, విశాలంగా ఉండాలన్న ఉద్దేశంతో సుమారు ఖరీదైన భూమి ఐదు సెంట్లు ఇవ్వడం కూడా చాలా అభినందనీయం. అందువలన ఈ ఇచ్చిన స్థలాలను కానీ, ఇచ్చిన భూములు కానీ, ఇచ్చిన ప్యాకేజీలను కానీ ఏ ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో ఇచ్చిందో మీరందరూ కూడా గవర్నమెంట్కి సహకరించి మీకు ఇచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకుని మంచి గృహాలు ఏర్పరచుకుని మంచి ఇల్లు నిర్మించుకుని, అలాగే కొత్తగా అక్కడ ఇచ్చినటువంటి కానీ చేపూరులో ఇచ్చినటువంటి స్థలాలకు కూడా సుమారు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చి మీకు రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, హై స్కూళ్ళు కానీ అన్ని వసతులు బ్రహ్మాండంగా ఉండాలని డ్రైనేజీ వ్యవస్థను కూడా ఏర్పరిచి మీకు మంచి భవిష్యత్తు ఉండాలి, గ్రామం బాగుండాలన్న ఉద్దేశంతో ముప్పై తొమ్మిది కోట్లు ఇచ్చి కూడా వెంట వెంటనే డెవలప్మెంట్ కూడా స్టార్ట్ అవుద్ది. అందువలన మరి ఇవన్నీ కూడా ఇచ్చి మీకు అలాగే ఇక్కడి నుంచి కొత్త గృహాలు స్టార్ట్ చేసుకునే వరకు అద్దెల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి ఆరేసి వేల రూపాయలు చొప్పున ఆరు ఆరులు ముప్పై ముప్పై ఆరు వేల రూపాయల చొప్పున కూడా మీకు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా కొంతమందికి అప్పుడు ఆఫీ అధికారులు ఎంక్వైరీ చేసేటప్పుడు అవనివ్వండి, సొంత వాళ్ళు పై ఊర్లో ఉండడం వల్ల అవనండి, కొంత కొంతమందికి ప్యాకేజీలు రాకపోవడం, ఇళ్ల స్థలాలు రాకపోవడం వారు ఉన్నారు. వారికి కూడా యనమల రామకృష్ణుడు గారు ఎమ్మెల్యే గారు దగ్గరికి వచ్చి నిరుపేదలు చెప్పిన ఎడల వెంటనే వారిని కూడా తుని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ అప్లై చేసుకోమని జరిగింది. అప్లై చేసుకున్న అప్లికేషన్స్ అన్నీ ఎంక్వైరీ చేసి ఎవరైతే గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా అర్హులై ఎవరైతే ఉన్నారో ఆ అర్హులందరినీ గుర్తించి మీ గ్రామం ఎంఆర్ఓ గారు వచ్చి సచివాలయంలో కూర్చుని ఎవరైతే మీరు అప్లికేషన్ అప్లై చేసుకున్న వాళ్ళు అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తించి ఆ పేపర్స్ అన్ని రికార్డు తయారు చేసి ఎమ్మెల్యే గారి దగ్గరికి దివ్య గారి దగ్గర పట్టుకెళ్ళి దివ్య గారు రికమెండ్ చేసి కవరింగ్ లెటర్ రాసి అది కలెక్టర్ గారికి ఆర్డీఓ గారు సబ్మిట్ చేస్తారు. కలెక్టర్ గారు ఆర్ఎన్ఆర్ కమిషనర్కి వెళ్తుంది. ఇవన్నీ కూడా ప్రాసెస్లో జరుగుతాయి. వాళ్ళకి ఇచ్చేసారు, మాకు ఇవ్వలేదు, ఇంకా మాకు రావేమో అన్న అపోహ అక్కర్లేదు. ఎవ్వరు కూడా అధికారులు ఎవరు కూడా మిమ్మల్ని అన్యాయం చేయరు, నాయకులు ఎవరు అన్యాయం చేసే పని లేదు. మీరు ఒకటే ఉద్దేశంతో ఎవ్వరి దగ్గర ఇంత ముప్పై తొమ్మిది కోట్లు జరగనివ్వండి, పద్దెనిమిది కోట్లు జరగనివ్వండి, గతంలో ఎన్నడూ లేని విధంగా, ఏ గవర్నమెంట్లో లేని విధంగా ఎక్కడ అవినీతి ఒక్క రూపాయి తీసుకోకుండా ఎక్కడ మీరెవ్వరికి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో చాలా నీతి నిజాయితీగా ఇచ్చారు. కాబట్టి దీన్ని మీరు చక్కగా వినియోగించుకుంటారని ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాం.
గౌరవ తుని శాసనసభ్యుల చేతుల మీదుగా మన కుమ్మరిలోవ పోలవరం కాలువ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో అందులో ఉన్నటువంటి అందరి పీడిఎఫ్ కుటుంబాలకు నాలుగు వందల డెబ్బై రెండు మందికి కూడా పట్టాల పంపిణీ కార్యక్రమం బిగిన్ అయిందండి. ఇవాళ అందరికీ కూడా ఆ పట్టాలు దాదాపుగా నాలుగు వందల డెబ్బై రెండు మందికి సుమారు మూడు వందల అరవై పైగా పైచీలకు వారు హాజరయ్యారు. వారందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది వాళ్ళు చేపూరు నుంచి కుమ్మరిలోవ, కుమ్మరిలోవ నుంచి చేపూరు రిక్వెస్ట్లు పెట్టుకోవడం జరిగింది. వారందరికీ కూడా వారు కోరిన విధంగా వాళ్ళు ఇద్దరు ఇరువురు అంగీకరించినట్లయితే ఆ రిక్వెస్ట్ల కోసం కూడా ఆ సంబంధిత అధికారులకి రాసి వారికి కూడా వారి రిక్వెస్ట్ల మేరకు తిరిగి వారికి రీఅలొకేషన్ చేయడానికి కూడా తగు చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వీరు వెళ్ళవలసినటువంటి నూతనంగా కాలనీలు ఏవైతే ఉన్నాయో అంటే దుగ్గిలో కానీ లేకపోతే చేపూరులో కానీ అక్కడ అవసరమైనటువంటి తాగునీరు అలాగే విద్యుత్ సదుపాయాలు కల్పించమని కోరారు. అవి కూడా యుద్ధ ప్రాతిపదికన ఆల్రెడీ కన్సర్న్ డిపార్ట్మెంట్ల వారు ఆ పనిలోనే ఉన్నారండి. అవన్నీ కూడా అతి త్వరలోనే డిపార్ట్మెంట్ల వారు రెండు మూడు రోజుల్లోనే అవన్నీ కూడా వేగవంతం చేసి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందండి. కావున ప్రజలందరూ కూడా ఈ నిర్వాసితులందరూ కూడా పట్టాలు తీసుకొని ఆ సంబంధిత గ్రామం నుంచి వాళ్ళకి ఇచ్చినటువంటి లేఅవుట్లో ఎక్కడైతే వాళ్ళకి ఇల్లు కల్పించబడినాయో అవి చూపించడానికి కూడా మా రెవెన్యూ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వెళ్ళి వారి ప్లాట్ ఎక్కడుందో చూసుకోవచ్చండి. సో అందరూ ఈ పట్టాల కార్యక్రమం హాజరైనందుకు, అలాగే పట్టాలు తీసుకున్న తర్వాత తిరిగి వెళ్ళి వాళ్ళ ప్లాట్ ఎక్కడుందో కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు మన కుమ్మరిలోవ గ్రామ ఈరోజు మన కుమ్మరిలోవ గ్రామ నిర్వాసితులందరికీ మన ఎమ్మెల్యే గారు దివ్యమ్మ చేతుల మీదుగా అందరికీ పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ కార్యక్రమాన్ని మొదలెట్టారు. ఇందులో చాలామంది అసంతృప్తిగా ఉన్న విషయాలన్నీ కూడా అబ్బాయి గారు మీకు చాలా కూ కూలంకషంగా చర్చించారు. ఎందుకంటే పీడిఎఫ్లు కానీ ఇరవై రెండు మందికి రాలేని వాళ్ళు కానీ ప్రతి వాళ్ళకి కలెక్టర్ గారు పెట్టారు. అలాగే మీ ఇల్లు నిజంగా అందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో ఎలిజిబిలిటీ ఉండి పెర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకి కూడా మీరు అప్లై అప్లై చేసిన దానిలో పరిశీలించి నిజంగా ఉన్నప్పుడు ఎంఆ ఎంఆర్ఓ గారు వాళ్ళు పరిశీలించి వాళ్ళకు కూడా న్యాయం చేస్తారు. మనకి రెండు కాలనీస్ కూడా రెస్పెక్ట్స్ అన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి. ఆర్అండ్బి వాళ్ళు అప్పుడే ముప్పై తొమ్మిది కోట్లతో పనులు మొదలెట్టారు. నీరు, కరెంటు అన్నీ సమృద్ధిగా ఇస్తారు. మీకు ఎవరికి కూడా ఏ ఆప ఆపద లేకుండా, ఇబ్బంది లేకుండా మన రామకృష్ణ వారి యొక్క రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులు, దివ్యమ్మ యొక్క ఇది ప్రయత్నాలతో ఏ విషయాన్ని కూడా ఎంత కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇలా చేసినందుకు వారికి మీ అందరి తరపున రామకృష్ణ గారికి, దివ్యమ్మ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కుంభ
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాం మేము. ఇప్పుడు కుమ్మరిలో ఎంతోమంది ప పదవులు మారినప్పటికీ ఎవరు కూడా కుమ్మరిలో ప్రాజెక్టు వరకు సాధించలేకపోయారండి. ఇప్పుడు మాకు ఎంతో ఆనందంగా ఉంది పట్టాలు తీసుకోవడం అనేది. తర్వాత మాకు అమౌంట్ కూడా మాకు పది లక్షల వరకు వేశారు ఎస్టీ వాళ్ళకి, మిగతా వాళ్ళకి తొమ్మిది లక్షలు ఇలా పడ్డాయి. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు పట్టాలు కూడా ఇస్తున్నారండి. ఎవరికి కూడా వదిలేకుండా మొత్తం అందరికీ కూడా చేపూరులో అవనివ్వండి, కుమ్మరిలో అవనివ్వండి, అందరూ అందరికీ కూడా పూర్తిగా పట్టాలు అందజేయడం జరిగింది. దీనివల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక లేడీ ఉండి కూడా మేడం ఎవరు చేయలేని పని మాకు చేసినందుకు మేడం ఎంతో ఆనందంగా ఉంది మాకు. దానికి కుమ్మరిలో తరపుని, ఫస్ట్ వార్డు తరపుని మేడం గారికి ఎంతోగానో రుణపడి ఉంటామండి మేము. Thank you madam.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.